ఆడవాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ ఎందుకొస్తుంది? సాధారణంగా ఒత్తిడి పెరిగినప్పుడు మనిషి శరీరం కొన్ని ఇబ్బందులకు లోనవుతుంది. అలా ఇబ్బందులకు గురైనప్పుడు శరీరంలోని కొన్ని అవయవాలు cancer బారిన పడతాయి. అందులో ముఖ్యంగా మహిళలు. మహిళల్లో ఒత్తిడి పెరిగిన సమయంలో వెంటనే వారి హృదయం మీద భారం పడుతుంది. అలా భారం పడినప్పుడు వారి బ్రెస్టులోని కణజాలం గడ్డలుగా మారుతుంది. వాటిని గనుక మహిళలు మొదట్లోనే గుర్తించి చికిత్స చేయించకపోతే అవి పెరిగి cancer కణాలుగా మారే అవకాశం ఉంటుంది. కొన్ని రకాల రొమ్ము cancer చికిత్సకు సహకరించడం లేదని యూకే రొమ్ము cancer పరిశోధనా సంస్థ తెలిపింది. ఈస్ట్రోజన్ గ్రాహకాలపై పరిశోధన వలన ఈ విషయం తెలిసిందని వారు అంటున్నారు. ఒక అధ్యయనంలో పిట్స్బర్గ్కు చెందిన శాస్త్రవేత్తలు రొమ్ము cancer ఉన్న 122 నమూనాల్లోని వారసత్వంగా రాని ఉత్పరివర్తనాల ESRI జన్యువులను విశ్లేషించారు. ఈ పరిశోధనల్లో ఈ జన్యువుల్లో 80% ఈస్ట్రోజన్ గ్రాహకాలు ఉన్నాయని, అవే క్యాన్సర్కు కారణమవుతున్నాయని నిరూపించబడింది. వాటిలో కొన్ని ప్రాథమిక దశలో ఉన్న నమూనాలని, కానీ రెండవ దశలో ఉన్నాయని, అవి మెదడుకు, ఎముకలకు, రక్త ప్రవాహానికి పాకాయని అంటున్నారు. పరిశోధనకు ప్రాతినిధ్యం వహించిన డాక్టర్ స్టేఫీ ఆస్ట్రిచ్ ప్రకారం రొమ్ము cancer మిగతా భాగాలకు వ్యాపించడంలో ESRI జన్యువు ప్రభావం అధికంగా ఉంటుందని చెప్పారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.